నమస్తే సార్.
నమస్తే.
సార్, అంటే మీ గార్డెన్ కనుక చూస్తే, అంటే టాప్ వ్యూ కనుక చూస్తే ఇది అంటే ఒక పందిరిలాగా కనిపిస్తుంది. అట్ the same time అంటే ఒక రక్షక కవచం లాగా కనిపిస్తుంది. అసలు ఏంటి అంటే ఈ స్ట్రక్చర్ని ఏర్పాటు చేయడానికి రీజన్ ఏంటి?
అవును, ఇప్పుడు ఇది వరకు నేను చెప్పాను, ఒక అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి గార్డెన్లో. పందికొక్కుల ప్రాబ్లం వల్ల నేను పైకి వచ్చాను. పైకి వచ్చిన తర్వాత సెకండ్ ఫ్లోర్లోకి కోతులు పెడద ఎక్కువైపోయింది నాకు. అంటే కొన్నాళ్ళు పండించాను, పండించిన తర్వాత కోతులు మనం ఎక్కువ పంట పండించే కొలది కోతులు కూడా మరి వస్తుంటాయి కదా, కోతులు పెడద ఎక్కువైపోయి నాకు ఏం చేయాలని ఆలోచించి ఒక స్ట్రక్చర్ కింద వేసుకుందామని ఆలోచన. అది కూడా లైట్ వెయిట్గా ఉండాలి, మనకి ఎక్కువ లావు పైపులు అవి అంత పెద్ద అవసరం లేదనే ఉద్దేశంతో ఈ జిఐ పైపులు కొని మొత్తం స్ట్రక్చర్ అంతా ప్లాన్ చేసుకుని, ఎందుకంటే నా బిల్డింగ్ కూడా ఈ 40 years old building ఇది. తట్టు నేను బ్రిక్ను మోటార్ మన మట్టితోటి కట్టిన బిల్డింగ్ ఇది. బట్ బాగుంది, సరిపోయింది. స్ట్రెంగ్త్ చెక్ చేసుకుని ఈ పైపులతోటి కోతులు పెడదాం, అవాయిడ్ చేద్దాం అనే ఉద్దేశంతో ఈ పైన స్ట్రక్చర్ అంతా తయారు చేసుకుని ఒక వెల్డర్ని పెట్టుకున్నాను, మిగతాదంతా నేనే చేసుకున్నాను డిజైన్ చేసి. తర్వాత ఏమో నైలాన్ వైర్ అయితే మనకి లైట్ వెయిట్గా ఉంటుందని చెప్పేసి నైలాన్ వైర్ కొని దాన్ని దాంతో అల్లేసుకున్నాను మొత్తం, ఎక్కడ జాగా లేకుండా 4 inches గ్యాప్లో అల్లుకున్నాను.
ఓకే.
అప్పుడే 5 years అయింది. అది నథింగ్ is permanent, కొద్ది కొద్దిగా డ్యామేజ్ అవుతుంటే దాన్ని మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలి. అందుచేత మనకి ఏంటంటే
అయితే అంటే స్టాండర్డ్ ఈ పైప్స్ తోటి మీరు ఒక ఇది అరేంజ్ చేశారు.
పైపులతోటి అన్నీ చేసుకున్నాను. పైపులు కూడా వెల్డింగ్ కాకుండా నట్ అండ్ బోల్ట్ చేసుకుని ఇది అంతా ఈ స్ట్రక్చర్ మొత్తం నేను ఒక హాఫ్ అన్ అవర్లో డిస్మాంటిల్ చేసేయచ్చు.
ఆహా, అవును అవును,
మళ్ళీ పైపులు ఎక్కడికైనా పోవాల్సి, ఎవరన్నా నేను మానేసినా డెలివేసిన ఎవరికి ఇచ్చేసినా వాళ్ళు ఈ బిగింగ్ చేసుకోవచ్చు.
యూటిలైజ్ చేస్తారు.
ఏ వెల్డింగ్లు ఎక్కడా లేవు, నథింగ్ కట్ చేయవలసిన అవసరం కూడా లేదు. ఆ విధంగా డిజైన్ చేసుకున్నాను. ఇది ఈ వైరు అది బాగా కాసింది నాకు, బాగుంది. It's and ambience కూడా ఉంటుంది. ఒక ఏరియల్ లుక్ తీసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే మనకి గట్టిగా మనం ఏదో దగ్గర దగ్గర మెషలు వేసేసుకుంటే లుక్ కూడా ఉండదు. నేను అందుకోసం ఏరియల్ వ్యూ ఫోటోలు తీస్తాను, ఏదో డ్రోన్ కెమెరాతో తీసినట్టుగా అలా ఉంటాయి. బట్ సింపుల్గా ఏదో మొబైల్ తోటి తీసినవి బాగా అందంగా ఉంటుంది. అంటే అంబియన్స్ మొట్టమొదటి నేను చెప్పాను, అంబియన్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్.
అవును
అందుకోసం రెండు కలిసి వచ్చామండి, సెక్యూరిటీ ఉంది, అంబియన్స్ ఉంది. తర్వాత ఈ వెర్టికల్ గార్డెన్స్ పెట్టుకోవడానికి అన్నిటికీ సదుపాయంగా ఉన్నాయి రాడ్స్ అన్నీను.
అవును, హ్యాంగింగ్స్కి సపోర్ట్గా ఉన్నాయి.
లైటింగ్ అరేంజ్మెంట్స్ నాది 24 hours రాత్రి కూడా నా గార్డెన్ విజిట్ చేయడానికి వస్తుంటారు, 11:30కి 12ంటికి కూడా హైదరాబాద్ నుంచి. లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చేశాను ఇందులో.
బాగున్నాయి. హ్యాంగింగ్ ఎస్పెషల్లీ వెర్టికల్ గార్డెన్ పెట్టుకోవడానికి, పాదులు క్రీపర్స్ వాటికి ఎక్కించుకోవడానికి చాలా సదుపాయంగా ఉంది నాకు. And it is also removable. ఎప్పుడు కావాలంటే ఎక్కడ కావాలంటే అక్కడికి సినిమా సెట్టింగ్ లాగా మార్చేసుకోవచ్చు. ఎక్కడ మొక్క పెట్టుకుంటే అక్కడ, ఎందుకంటే పెర్మనెంట్గా ఫిక్స్ చేస్తే మనం అక్కడే పెట్టుకోవాలి పాదు. అక్కడ ఏదైనా ఇంకో మొక్క ఉండిపోయింది అనుకోండి, మనకి షిఫ్ట్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది.
దానికి తగ్గట్టుగా మళ్ళీ దీన్ని డిజైన్ మార్చుకోవచ్చు.
నిజంగా సింపుల్గా హుక్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ హుక్ ఉందనుకోండి, ఆ హుక్ పెట్టుకుని జస్ట్ అలా రిమూవ్ చేసేసి ఇంకో చోట పెట్టుకోవచ్చు అనమాట. హుక్స్లో ఉన్నాయి వాటికి. అవి తయారు చేసుకుని కొనుక్కున్నాం, కొన్ని కొన్ని తయారు చేసుకున్నాం, కొనుక్కుని దాన్ని తగిలించుకుంటే మూవబుల్ అనమాట. Everything is removable and movable. అది ఆ సదుపాయంగా ఉండడం వలన మనం ఎప్పుడు ఎక్కడ ఎలా కావాలంటే అలా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే మీరు అంటే నిలువు పందిరికి ఉపయోగపడేలాగా అంటే ఇట్లాంటి తడికల మాదిరిగా రెడీ చేశారు. అంటే ఇవి దేనికి సంబంధించినవి?
ఇవి మనకి నేను రిటైర్ అయ్యి వచ్చిన కొత్తల్లో మా కార్పెంటర్ రోడ్ నా హౌస్ అని చెప్పాను కదా, నేను 30 సంవత్సరాల తర్వాత పెద్దాపురం వచ్చాను. అప్పుడు కార్పెంటర్ ఉన్నప్పుడు అడిగానని, ఏమయ్యా ఇలాంటి బద్దలు ఎక్కడైనా దొరుకుతాయంటే బోళని బద్దలు అంటే మేము పొయ్యిలో పెట్టుకుంటాం, బాయిలర్లో పెట్టుకుంటాం అన్నాడు. అప్పుడు ఇలాంటి తట్టుబద్దలు అంటారు అనమాట. వీటి గుమ్మాలు తయారు చేసినప్పుడు మనకు డోర్స్ క్లోజ్ చేసిన తట్టుబద్దలు అంట.
అవును, తట్టర్స్.
ఆ తట్టుబద్దలు చాలా ఉంటాయని నాకు అన్నాడు. అంటే తట్టుబద్దలు కట్టలు కట్టి నా దగ్గర పడవేయన్నాను. కట్టలు కట్టి అప్పటి నుంచి 11 సంవత్సరాల నుంచి ఇంకా ఇస్తూనే ఉన్నాడు నా తట్టుబద్దలు.
ఓకే
మొత్తం ఆ తట్టుబద్దలు ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏమీ లేదండి.
ఓకే,
వాళ్ళంటే వాళ్ళు కూడా బయట పారేయడానికి డబ్బులు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏమి పెద్ద ఉపయోగించరు.
అవును.
అంచేత ఆ బద్దలు
ఇప్పుడు రోజుల్లో ఎవరు కూడా అంటే పొయ్యిల మీద వండేవాళ్ళు కూడా తక్కువ కాబట్టి.
ఎవరు వండి వాళ్ళు తగ్గిపోయారు, ఇదంతా వేస్ట్ అయిపోతుంది. ఆ పద్ధతి ఏంటంటే యూజ్ అండ్ రీయూజ్. అది మనం ఏంటంటే వేస్ట్ నుంచి బెస్ట్కి కన్వర్ట్ చేయాలని మెయిన్ ఏమనమాట. అది యూజ్ చేసి మళ్ళీ విరిగిపోయి అనుకోండి, నేను చిన్న మొక్క చేసి మొక్కలు పడిపోకుండా కట్టుకోవడానికి కొరలు కూడా వాడేస్తుంటాను అనమాట. అంటే వెర్టికల్ స్టాండ్స్ అన్నీ అవి పెట్టే చేస్తుంటాను. స్టాండ్ పొలాన్ని పెట్టుకోవచ్చు, దానికి మళ్ళీ కొంచెం కలర్ వేసి కొంచెం యాంబియన్స్ కోసం అని ఈ లాంగ్విటీ కూడా పెరుగుతుంది మనకి.
అవును
రెండేళ్ళు వచ్చింది, 3-4 ఏళ్ళు కూడా వస్తాయి వాళ్ళు పెయింట్ వేయడం వల్ల.
అవును, పెయింట్ వేయటం వల్ల.
ఇవి పోతే మనకి టైం ఉంది, ఎనర్జీ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, మళ్ళీ వేసుకుంటూ ఉంటాం.
ఈ వెదురు బద్దలను కూడా అంటే మీరు ప్యాటర్న్ మార్చారు. అంటే ఒక్కోసారి ఏమో స్క్వేర్ బాక్స్లో రెక్టాంగులర్ బాక్స్ లాగా వస్తే, ఒక్కోసారి డైమండ్ షేప్ లాగా అలా.
నేను యూజ్ అండ్ రీయూజ్ అని చెప్పాను కదండి. మీకు స్క్వేరు రెక్టాంగిల్ రావడానికి కారణం ఏంటంటే, ఇవి నేను ఫస్ట్లో టేర్ షెడ్ వేసినప్పుడు కోతులు రాకుండా ఉండడం కోసం ఈ కర్రలు ఇలాగ స్క్వేర్లో పెట్టుకుని ఇలాగ డిజైన్లో పెట్టుకుని అందంగా ఉంటుంది అలా చేసుకున్నాను. అది తీసేయడంతో అవన్నీ మిగిలితే పట్టుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టాను. సో అవి ఇక్కడ ఇవి అక్కడ అలా వాడుతూ ఉంటాను అనమాట. అందుచేత అలా డిజైన్స్ డిజైన్స్ కింద ఏదో ఒక స్పెషల్గా దీనికోసమే తయారు చేసినట్టుగా ఒక లుక్ కూడా వస్తుంది. బట్ యూజ్ మాత్రం it's ultimate.
ఇప్పుడు ఇవి అంటే ఒకటి కోతుల బెడద నుంచి మీకు రక్షణగా ఉంటున్నాయి. ఇంకొకటి అంటే మీరు అంటే తీగజాతి కూరగాయలు కానీ లేదంటే మిగతా క్రీపర్ వెరైటీస్ అంటే దీని సపోర్ట్ తోటి ఏం పెంచుతున్నారు?
ఇప్పుడు మనకి వెర్టికల్ గార్డెన్ అంటే అంత వాదంతా మనకి వెర్టికల్గా పెరుగుతుంది అంటే పెరగదండి. ఎందుకంటే మొక్క తన ఇష్టం వచ్చి, మనిషి అలా దాని ఇష్టం వచ్చినట్టు పెరుగుతుంటాడు. మొక్కకి దాని నేచర్ దానికి ఉంటుంది. ఎక్కువ ఎక్కువ పాకాలి, ఎక్కువ మనకు ప్రోత్సాహం ఇవ్వాలని దానికి ఎప్పుడు అలా ఉంటుంది మొక్కకి. అంచేత అది విపరీతంగా పాకుతుంది. అది ఎప్పుడు ఎంత స్పేస్ ఆక్రమించుదామని చూస్తూ ఉంటుంది. అలాంటిది మనం ఏం చేసుకోవాలంటే టెర్రస్ గార్డెన్ మనకి లిమిటెడ్ స్పేస్ ఉంటుందండి. ఆ స్పేస్లోనే మనం మొక్క పెంచుకోవాలంటే ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ అని పాతవే కాన్సెప్ట్లే నేను 3G cutting అని పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఒక 5 feet 4 feet రాగానే మనం ఏం చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది 7 feet height నాది టెర్రస్ గార్డెన్. ఆ 7 feet రాగానే ఏం చేస్తానంటే మొక్క పెంచింగ్ చేస్తాను. పెంచింగ్ చేస్తే అక్కడి నుంచి అది ఆగి సైడ్ కొమ్మలు వస్తాయి. అలాగ మనం సైడ్ వచ్చినప్పుడు పైకి వెళ్లకుండా, ఎందుకంటే మళ్ళీ పైన వచ్చాయంటే పైన కోతులు లాగేస్తాయి కాయలు. అలాగే జాతకు టు the extent possible 100% we cannot prevent. అది చేసుకుంటే అలా విధంగా చేసుకుంటే మనకి గుబురుగా వస్తుంది పాదు. తర్వాత మొక్క కూడా బాగా కాయడానికి, ఎందుకంటే నేల మీద అయితే ఎంత పొడుగైనా బలం పాస్ ఆన్ అవుతుంది. ఇందులో కవర్లో లిమిటెడ్ ఎనర్జీస్ ఉంటాయి. అందుకోసం పాస్ అవ్వడానికి మనం కంపల్సరీగా 3G కటింగ్లో పెట్టుకుని కొంచెం టెక్నిక్స్ ఉపయోగించుకుంటే మనకి మంచి దిగుబడి వస్తుందండి. అందుకోసం నేను ఇలా కటింగ్లు చేసి కొంచెం వైడ్గా కొంచెం సైడ్ కొమ్మలతో పెంచుకుంటాను అనమాట.
ఓకే. సో మీరు ఈ విధంగా ఏర్పాటు చేసిన దానివల్ల అంటే తీగజాతి కూరగాయలు పెంచుకోవడానికి పనికి వస్తుంది. అట్లానే పార్షియల్ షేడ్ ఇచ్చి అంటే ఒక గ్రీన్ మ్యాట్ లేకపోయినా మీకు నీడ అనేది వస్తుంది.
వస్తుంది. నేను మార్చి లాస్ట్ వీక్ నుంచి జూన్ లాస్ట్ వీక్ దాకా పైన షేడ్ నెట్ వేసేస్తానండి.
ఓకే.
గ్రీన్ షేడ్ నెట్ వేస్తాను.
ఇప్పుడు
ఎవ్రీ ఇయర్ బట్ లాస్ట్ అదే ఎప్పుడు ఎండ ఉంటుందండి, ఎండ ఉంటుంది.
అది బాగా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ టైం
150% షేడ్ నెట్ వాడాలండి. ఎందుకంటే మినిమం కంపల్సరీగా మొక్క ఎండ లేకుండా మొక్క ఏ మొక్క పెరగదండి. అతి వేడి పనికిరాదు కనుక ఎంత 50% షేడ్ నెట్ వేస్తాను. అందులో 30 సమ్మర్ టైంలో మార్చి లాస్ట్ వీక్ నుంచి జూన్ లాస్ట్ వీక్ వర్షాలు పడి 2-3 వర్షాలు పడిన తర్వాత ఆ షేడ్ నెట్ తీసేస్తాను.
ఓన్లీ ఆ సమ్మర్ టైంలో.
అది కూడా మిషన్ మీద నేనే కుట్టుకుంటాను. కుట్టుకుని తయారు చేస్తాను. జస్ట్ ఏంటంటే మనకి టెంట్ హౌస్ వాడు టార్ వేస్తాడు కదా మనకి, అట్లాగా ఉంటుంది అనమాట.
అవును.
అది కూడా ఇలా కుట్టుకుని మనకు వేయడానికి 15 minutes పడుతుంది, తీయడానికి 10 minutes పడుతుంది అంతే. అది అలా వేసుకుని తాళ్ళు ఉంటాయి టెంట్లో, టెంట్ చేసుకుంటాం కదా, అలా తాళ్ళు కట్టేసుకుంటే దానికి 15 అది మళ్ళీ నాకు ఒకసారి కొనుక్కుంటే కనీసం 5 సంవత్సరాలు వస్తుందండి.
ఓకే.
అది 1200-1500 రూపాయలు పెట్టి కొనుక్కుంటే నాకు మొత్తం అలాంటి 3 షేడ్ నెట్లు అవుతాయి ఒకసారి కొనుక్కుంటా. సో ఓకే, పెద్ద కాస్ట్ ఏం కాదు. ఓన్లీ థింగ్ is మన ఇంట్రెస్టింగ్గా మనం చేసుకోవాలి. దాన్ని ఎవరు కుడతారంటే ఎవరు కుట్టరండి, దానికి మనమే కుట్టుకుని ఏమైనా చేసుకుంటే అదే అలా చేశాను. ఇప్పుడు రెండో 5 సంవత్సరాలు అయిపోయింది. రెండో షేడ్ నెట్ కూడా కుట్టే పెట్టాను. ఇంకా నా సర్వీస్ అంతా దాంతో అయిపోతుంది.
సో అంటే మీరు ఈ జింక్ పైప్స్ తోటి పర్మనెంట్ పందిరి మాదిరిగా అంటే ఇప్పుడు స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్నారు కదా, అంటే దానికి అంటే ఎంత ఖర్చు అవ్వచ్చు సార్?
ఖర్చు నేను రమారమి నేను ఒక 16,000 రూపీస్ నేను ఎస్టిమేషన్ చేసుకున్నానండి. అంటే ప్రతిదీ నేను మీకు దగ్గర నుంచి అన్ని ఎస్టిమేషన్ చేస్తాను.
ఓకే.
చెప్పాను కదా నాకు ఒక వీక్నెస్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్ మూలాన్ని ప్రతి ఖర్చు నేను ఎస్టిమేషన్ చేసుకుంటే ఒక 16,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంది ఎస్టిమేట్ చేశాను మొత్తం.
ఓకే.
ఈ స్ట్రక్చర్ మొత్తానికి ఇంక్లూడింగ్ వైరు కాస్ట్ ఇదంతా అయితే నాకు 15,995 రూపాయలు అయిందండి. ఈ బుక్స్ నేను రికార్డు మెయింటైన్ చేస్తాను. నేను గార్డెన్ తాలూకు బుక్స్ కూడా మెయింటైన్ చేస్తాను. ఇప్పుడు 9th volume 10th volume వస్తుంది ఈ బుక్ నాకు కంటిన్యూ అవుతుంది.
ఓకే
అందులో ఎవ్రీ ఎక్స్పెండిచర్ నేను రాశాను. 15,995 రూపీస్ అయింది. నేను ఎస్టిమేషన్ 16,000 చేసుకున్నాను.
ఓకే ఓకే ఓకే.
ఇది ఎన్ని రోజులు పట్టిందంటే రమారమి అరౌండ్ 15 డేస్ పట్టింది అంతే.
మరి అలానే అంటే ఈ స్ట్రక్చర్ అంటే దీని హైట్ ఎంత తీసుకున్నారు, అలానే దీని మెజర్మెంట్స్ ఎంత?
ఇది హైటు నేను ఎలా చేసినంటే ఒక పైపు మనకి 20 ఫీట్ వస్తుందండి.
ఓకే.
దాన్ని వేస్ట్ అవ్వకుండా ఏం చేయాలంటే 3 పీసెస్ చేసుకుంటే హైటు నాకు 6 feet 11 inches అలా వస్తుంది అనమాట. 6 feet 11 inches height, 7 ఇంచెస్కి 1 ఇంచెస్. తర్వాత కింద నాది 4 బెడ్రూమ్ హౌస్ కనుక ఇది 20 ఫీట్ విడ్త్ వచ్చిందండి. ఒక రమారమి 30 ఫీట్ 30-35 ఫీట్ అంత ఉంటుంది లెంగ్త్. అంతా కలిపి ఒక 400 స్క్వేర్ ఫీట్ ఇది. దీని పక్కనే ఈ స్ట్రక్చర్ అంతా, దాని పక్కనే మొత్తం మీద నాకు ఈ స్ట్రక్చర్ అంతా కలిపి 480 600 స్క్వేర్ ఫీట్ దాకా వస్తుంది అంతే, లెస్ దాన్ 600.
ఈ స్ట్రక్చర్ ఉందా? ఈ ఫ్లవర్స్ కోసం కేటాయించిన స్పేస్ మటుకు కొద్దిగా వదిలేశారు, అంటే ఎక్స్క్లూజివ్గా.
ఎక్స్క్లూజివ్గా వదిలేను, ఎందుకంటే ఇదంతా మళ్ళీ దానికి వేరే స్ట్రక్చర్, మనం కూడా ఎక్స్పెండిచర్ చూసుకోవాలి కదా.
అవును
తర్వాత అన్నీ కూడా మళ్ళీ వేయడం కూడా అనవసరం అనిపించింది నాకు.
అవును.
కొంతమంది this is enough for దేనికి ఎంత కావాలంటే ఆప్టిమమ్ యూటిలైజేషన్ కోసం అని ఈ రొంత ఈ మెయిన్ స్ట్రక్చర్ అంతా వేసేసి మిగతాదేమో అది వదిలేసేసాను.
వెజిటబుల్స్ ఫ్రూట్స్కి కొద్ది భాగం ఫ్లవర్స్ కోసం వదిలిన భాగం.
అది 11 by 12 వదిలేసాను. అక్కడ ఫ్లవర్ ప్లాంట్స్ అనమాట. దానికి పెద్ద కోతులు పెడదు, అది మనకి ఏం లేదు. ఆ కూర్చుందుకు కూడా బాగుంటుంది, అక్కడే ఉంటుంది. మళ్ళీ ఎక్కడ పెట్టామనుకోండి స్ట్రక్చర్, అక్కడ కూడా మనం మొక్కలు పెట్టేసి ఇంకా అసలు మనం మసలడానికి వీలు లేకుండా అడవిలో ఉన్నట్టుగా ఉంటుంది.
అవును,
అక్కడ కొంచెం ఏరియా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ స్పేస్ని వదిలేసాను.
కొంచెం స్పేస్ ఉండే విధంగా.
ఒక బాల్కనీలో కూర్చున్నట్టుగా ఉంటుంది అనే ఉద్దేశంతో అలా పెట్టాను.
ఓకే, చుట్టూరా రౌండ్ అంటే మొక్కలు పెట్టేసుకుని మధ్యలో కొద్దిగా స్పేస్ ఉంచారు.
చుట్టూ మొక్కల మధ్యలో కూర్చుని చేసుకోవచ్చు. You can spend some time.
Sir, మనం ఇంతకు ముందు చూసిన స్ట్రక్చర్లో జింక్ పైప్స్ ఉన్నాయి, అలానే వుడ్ ర్యాపర్స్ కనిపించినాయి. ఇక్కడ స్టాండ్స్ దగ్గర కూడా అంటే ఆ జింక్ పైప్స్ ర్యాపర్స్ వాడారు, అంటే అవి మీకు ఈ స్టాండ్స్ తయారీలో కూడా ఉపయోగపడినాయి సేమ్.
అవును
కాదంటే సైజు డిఫరెన్స్ ఉన్నట్టుంది జింక్ పైప్స్.
అవును అవును
అంటే ఈ స్టాండ్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి సార్ మనకి గార్డెనింగ్లో, టెర్రస్ గార్డెన్లో స్టాండ్స్ పెట్టడం వల్ల ఏ విధంగా మనకు ఉపయోగపడుతున్నాయి?
అవును.
ఇప్పుడు మనకి ఈ గ్రో బ్యాగ్స్ మనకు జనరల్గా ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక అంటే 10 years back అసలు terrace gardening ప్రారంభించే ముందు అంత ఐడియా లేదు చాలామంది కూడా. కింద పెట్టేస్తాం. పెట్టేస్తే ఏమవుతుందంటే ఆ కింద టచ్ అయిపోయిన స్లాబ్ పాడవడానికి అవకాశం ఉంటుంది, వాటర్ ఫ్లో అంత ఈజీగా ఉంటుంది. అందుకోసం ఏం చేశానంటే నేను చిన్న చిన్న పీటలు, మనం పూజా పీటల కింద ఉంటాయి కదా, ఆ పీటల కింద చేశానండి. ఇప్పుడు మీకు ఇవి కనబడుతున్నాయి కదా, ఇలాగే చిన్న చిన్నవి 12 by 12, 9 by 9, 16 by 16 తయారు చేసి ఒక్కొక్క గ్రో బ్యాగ్ కింద ఒక్కొక్కటి పెట్టా. అంటే అప్పుడు పాడవకుండా. అలాంటివి రమారమిని 600 to 800 పీటలు చేశాను నేను. ఇవే కర్రలు, కర్రలు ఫ్రీ నాకు, ఓన్లీ కొనుక్కోవాల్సింది పెయింట్, మిగతాదంతా లేబర్ నేనే చేసుకుంటాను, నా ఇష్టం ఓపిక ఉన్నప్పుడు చేసుకుంటాను. సో పీటల కింద తయారు చేశాను. పీటల కింద తయారు చేసిన ఓవర్ ఒక 5 years అలా కంటిన్యూ చేశాను. చేసిన తర్వాత ఒక్కొక్క గ్రో బ్యాగ్కి ఒక్కొక్క ఉంది.
అంటే ఒక కుండీ కింద ఒక స్టాండ్.
అలాంటి రమారమి 800 పీటలు చేశాను నేను.
ఓకే.
అన్నిటికీ ప్రైమర్ వేసి కలర్ వేసి అందులో అంబియన్స్లో ఎక్కడ నో కాంప్రమైజ్ వేసి చేశాను. తర్వాత ఇంకా కిందకు ఉండడం వల్ల ఏంటంటే మనం ఎక్కువ బెండ్ అవ్వాల్సి వస్తుంది. సో ఈ ప్రాబ్లం కొంచెం ఫిజికల్గా ప్రాబ్లం ఉందని చెప్పేసి ఏం చేశానంటే ఈ కనపడుతున్నాయి కదా గ్రీన్వి, ఇవి కొంచెం లైట్ వెయిట్ బ్రిక్స్ అని బజార్లో దొరుకుతాయి. బ్రిక్స్ ఏంటంటే మనకు నీళ్ళలో కూడా తేలుతుంటాయి, అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ వాడతారు. లైట్ వెయిట్ బ్రిక్స్ తెచ్చి ఒక ఇవేం చేశానంటే ఒక 6 feet 5 feet లెంగ్త్లో ఈ పీటలు పొడుగు పొడుగు పీటలు చేశాను. చేసేసి ఇటో బ్రిక్ అటో బ్రిక్ పెట్టి ఆ పీట అది మీద పెట్టా.
పెట్టి
పెట్టిన తర్వాత నాకు సెకండ్ స్టెప్లో ఆ విధంగా చేశాను.
నెక్స్ట్ సెకండ్ స్టెప్లో ఆ విధంగా చేసి.
తర్వాత నాకు ఎందుకో లుక్ కూడా ఈ బ్రిక్స్ పెద్ద అంత అంబియన్స్ నాకు కనపడలే. బ్రిక్స్ కూడా ఊరికే లుక్ ఉంటాయి బాగుంటాయి కానీ అంత పెద్ద స్ట్రాంగ్గా కూడా ఉండట్లేదు. అని చేసి అంటే ఇప్పుడు మళ్ళీ పైపులు తీసేసి ఎలాగ నాకు ఉన్న కనుక పీటలు ఉన్నాయి, పొడుగు పీటలు, పైపులు పెట్టి స్టాండ్లా చేసేసి ఒక 1 feet హైట్లో చేశాను. ముందు ఏమో ఒక 1 feet height, back side ఏమో దీనికి 2 feet height పెట్టాను. ఎందుకంటే ఒక స్టెప్ బై స్టెప్ పెడితే మనకి మొక్కకి ఏరియేషన్ ఉంటుంది, తర్వాత మనకి కూడా అంబియన్స్ ఉంటుంది. అందుకోసం ఏంటంటే ఒక లైన్ ముందు ఒక లైను, వెనక ఒక లైను పెట్టా. అది బాగా సక్సెస్ అయింది మనకి, నాకు కన్వీనియంట్గా ఉంది. వాటరింగ్ పోయడం కానీ మొక్కలు తవ్వుకోవడం ఫ్రీక్వెంట్గా మనం టాప్ సాయిల్ లూజింగ్ చేసుకోవాల్సి వస్తుంటుంది, దానికి ఈజీగా ఉంటుంది. I need not బండి చిన్న స్టూల్ వేసుకోవడం, కుర్చీ వేసుకుని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆ తర్వాత ఏమో వాటి మళ్ళీ పాడైపోకుండానేమో చిన్న చిన్న ఈ బ్రికెట్స్ లాంటివి మనకి స్లాబ్ వేసినప్పుడు పెడతారు, అలాంటివి తయారు చేసి దాని కింద అవి పెట్టి ఇలాంటి స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్మెంట్ అనమాట.
అవును.
మనకి ఏంటంటే మనకి ప్రాబ్లం వస్తేనే మనకి సొల్యూషన్ ఉంటుంది, అదర్వైజ్ మనకి ప్రాబ్లం లేకపోతే ఏ సొల్యూషన్ ఉండదు. అది పెట్టాను. తర్వాత ఒక 1 feet విడ్త్లో పెట్టాను, ఒక్కొక్క గ్రో బ్యాగ్ పడుతుంది. తర్వాత ఒక్కొక్క గ్రో బ్యాగ్ పడుతుంది. ఇంత పెద్ద గ్రో బ్యాగులు కూడా కొన్ని మొక్కలకి అంత పెద్ద పెద్ద గ్రో బ్యాగులు అవసరం లేదు, ఈవెన్ 12 inches కూడా అవసరం లేదు. ఒక 6 ఇంచెస్ గ్రో బ్యాగులు పెడితే 2 మొక్కలు పెట్టుకోవచ్చు. అని చేసి ఏం చేశాను, దీన్ని పైన ఉన్న పీటని పాత పీటలు మళ్ళీ డిస్మాండిల్ చేసేసి తీసి పారేసాను, మళ్ళీ కొత్త పీటలు చేశాను. అవి 16 ఇంచెస్ పెట్టావు వీటితో. సో 8 ఇంచెస్ కవర్స్ 2 పెట్టుకోవచ్చు, ముందు 2 వెనకాల 2.
ఓకే.
అంటే ఇదివరకు మనకి 6 ఫీట్ అంటే రమారమి ఒక 8 కవర్లు పడుతున్నాయి అనుకోండి. 8 8 16, వెనకాల 16, 32. ఇదివరకు 16 పెట్టి 32 కవర్లు పడుతుంది. ఈ కవర్ కూడా ఇదే సైజు ఎక్కువ పడుతున్నాయి, బాగుంటుంది, గ్రోత్కి అభ్యంతరం లేదు, ఏరియేషన్ కూడా బాగుంది అనే ఉద్దేశంతో ఈ స్టాండ్ ఇలా చేశాను.
ఓకే.
ఇవి జిఐపి అయిపోయి కనుక దీనికి పెద్ద పెయింటింగ్ అవసరం లేదు. ఈ స్టాండ్లు ఎప్పుడైనా ఇవి పీటలు ఎప్పుడైనా పోతే మనం తీసేసి కొత్త పీటలు వేసుకోవడం, మళ్ళీ దీనికి రిపేర్లు గిపేర్లు అలాంటివి అవసరం లేదు.
అవును.
సో మనకి లుక్ బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. తర్వాత ఈ టెర్రస్ కూడా క్లీన్ చేసుకుంది ఈజీగా ఉంటుందండి. హైట్ ఒక 1 ఫీట్ హైట్ ఉంటే మనకి ఈ స్టిక్, మాప్ స్టిక్ లాంటిది పెట్టుకుని ఎవ్రీడే నేను వేసిన తర్వాత మాప్ స్టిక్ పెట్టి రబ్బర్ ఉంటుంది కదండి, ఆ రబ్బర్ అది పెట్టేసి లాగేస్తాను. అంచేత ఎక్కడ ఫుల్ డ్రైగా ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా టెర్రస్ కూడా పాడవకుండా కిందకి ఒక్క చుక్క కూడా నీరు కాదు. మీకు చెప్పాలంటే ఆశ్చర్యం వేస్తుంది, ఒక 1-2 ఇయర్స్ బ్యాక్ నా టెర్రస్ మొత్తం జల్లిళ్ళ కారిపోయింది, మొత్తం కారిపోయింది.
హుహు.
అసలు నా ఎప్పుడు చూశానంటే కరెంట్ రీడింగ్ వాడు వచ్చి చూసి లీకేజ్, మొత్తం లీకేజ్ వచ్చింది.
లీకేజ్ అవుతుంది. ఓకే.
ఏంటంటే ఇలా కారిపోతుంది అన్నాడు కరెంట్ రీడింగ్ వాడు. అప్పటిదాకా నేను చూడలేదు, అంటే ఫస్ట్ ఫ్లోర్లో నేను ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఏం చేశానంటే నేను మొత్తం ఒక 1 ఇయర్ స్టడీ చేశా, అసలు ఏం చేయాలి దీనికని.
హుహు.
అంటే యూట్యూబ్లో వస్తే చాలా విషయాలు మనకి తెలుస్తుంటాయి. ఏం చేశాను, దీని గురించి స్టడీ చేసి ఒక పియు కోట్ అని వేయవలసి ఉంటుంది. అసలు ఎందుకు కారుతున్నాయి, ఎక్కడెక్కడ క్రాక్స్ ఉన్నాయి, ఎయిర్ క్రాక్స్ మనకి అంటే స్లాబ్లో మళ్ళీ డైరెక్ట్ హోల్ ఎక్కడ ఉండదు, ఎక్కడో చిన్న క్రాక్ ఉంటుంది. ఆ క్రాక్లో అక్కడి నుంచి అలా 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 అలాగా మన నరనరాల్లో వెళ్తున్నట్టుగా నీళ్ళు అయిపోయి కిందకలా కారిపోతూ ఉంటాయి. అవన్నీ ఐడెంటిఫై చేసి ఒకసారి మొత్తం టెర్రస్ అంతా ఎక్కడెక్కడ ఖాళీ ఉందో అన్ని మొక్కలన్నీ ఒకసారి తీయలేను నేను, ఏదో పక్కకు మార్చి మొత్తం అంతా స్క్రాచ్ చేసి ముళ్ళ బ్రష్ లాంటిది అంతా స్క్రాచ్ చేసి తీసి నీళ్ళు ఇలా పోస్తే ఒక ప్రపంచ మ్యాప్ లాగా డిజైన్ లాగా కనపడుతుంది అనమాట.
ఓకే. ఓకే.
అక్కడక్కడ చూస్తే ఎక్కువ ఎక్కడ మనకి వాటర్ ఎక్కడ లీక్ అవుతుందో చూస్తేను అక్కడంతా అలా డైరెక్ట్గా ఇలా ఛానల్లా ఉంటుంది, కాలువలాగా మన కెనాల్ టైప్లో ఉంటుంది.
ఆ ఎయిర్ క్రాక్స్ మొత్తం ఇక్కడ బయటపడ్డాయి.
So ఇక్కడ లీకేజ్ ఉందని చేసి అప్పుడు దానికి ఆ క్రాక్ని, క్రాక్ కాదు అదొక చిన్నది అనమాట, హెయిర్ లైన్ క్రాక్లా ఉంటాయి అనమాట, పెద్ద పగులేం కాదు అది.
okay. అదే. అదే.
వస్తే దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని కొంచెం వైట్ చేసి పేస్ట్లు ఉన్నాయి బజార్లో, ఆన్లైన్లో దొరుకుతాయి పేస్ట్, ఒక్కోటి 750 రూపీస్ అంత.
హుహు.
ఆ పేస్ట్ కొని ఆ పేస్ట్ పెట్టి దాన్ని 5 years guarantee ఇచ్చాడు పేస్ట్.
హుహు. ఓకే.
అగో ఈ మచ్చలు ఉన్నాయి కింద, ఇవన్నీ ఆ పేస్ట్ పెట్టింది.
అవును.
బాగా కొంచెం ఎక్కువ వైడ్ ఉన్న క్రాక్లు అన్నిటికీ ఒక టేప్ ఒకటి దొరుకుతుందండి.
హుహు.
ఆ టేప్ అంటిస్తే ఆ టేప్ 15 years guarantee ఇస్తుంది.
హుహు.
ఒకసారి అంటించుకున్నాడు. ఎక్కువ క్రాక్లు ఉన్న అన్నీ టేప్ చూస్తే అక్కడ టేప్ కనపడుతుంది, ఆ టేపులు వేసేసి మొత్తం అన్న రెడీ చేసేసి then I called with painter.
అవును. అవును. అదే. అదే.
అప్పుడు దాకా నేను పెయింటర్ని పిలవాలి. అప్పుడు ఎలా వేయాలనేది పియు కోట్ అని ఉంటుంది, పారీ యూరెథిన్ కోట్ అని ఉంటుంది. అది మినిమం ఒక 5 to 8 years guarantee ఇస్తాడు దానికి. అదొక స్టాండర్డ్ బ్రాండెడ్ ఏదో ఒకటి ఎనీ కంపెనీ ఫస్ట్ బ్రాండ్ అనే లేదు. అవి వేసుకుంటే మనకి అసలు కిందకి వెళ్ళి చూస్తే ఇప్పటిదాకా ఒక చుక్క నీరు లేదు.
ఒక్క చుక్క నీరు లేదు.
ఓకే. అదే అంటారు కదా, అంటే మనసు ఉంటే మార్గం ఉంటుందని.
కంపల్సరీ అన్లెస్ నేను చెప్పాను కదా ఇప్పుడు
అంటే అంటే మీరు మీ ఇంటెన్షన్ ఏంది అంటే మొక్కల్ని పెంచడం అనేది మీ ఇంటెన్షన్, కానీ దానికోసం అంటే అదే అదే దానికి అంటే ఇదేదో ప్రాబ్లం వచ్చిందని వెనుదిరగకుండా దానికి సొల్యూషన్ ఏంటని ఆలోచించి మీరు ముందుకు వెళ్తున్నారు.
సైడ్ ఎఫెక్ట్ సాల్వ్ చేసుకున్నాను, ధైర్యంగా వెళ్ళాను. నేను చెప్పాను అప్పటికి మట్టితో కట్టిన ఇల్లు, అక్కడికి మా మేస్త్రి కట్టిన 1985లో చెప్పాడు అతను, 84లో ఇది 50 ఏళ్ళు గ్యారంటీ అని మీరు 2 ఫ్లోర్లు వేసుకోండి అని చెప్పాడు.
ఓకే.
ఆ మేస్త్రి చచ్చిపోయేప్పుడు పాపం 20 సంవత్సరాలు అయింది, కానీ ఆ మాట నాకు మనసులో ఉండిపోయింది.
ఆహా.
నేను 2 ఫ్లోర్లు వేసుకున్నా పర్వాలేదు, 50 సంవత్సరాలు గ్యారంటీ కంటే ఇప్పుడు 40 అయింది, 10 సంవత్సరాల కన్నా నేను ఎక్కువ చేయలేను.
ఓకే.
ఇప్పుడు పాత హౌస్లో అందరికీ అనుభవంతో ఉంది. తల్లిదండ్రులు కట్టిన ఇల్లు పిల్లలు ఎవరు జనరల్గా ఉండట్లేదు, 99% ఉండట్లేదు.
అవును.
ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టుకుంటున్నారు, ఇళ్ళలు కట్టుకుంటున్నారు. So after our departure this house may not be occupied by anybody. ఆ ఉద్దేశంతో మనం అంతేగాని మనం ఉండగా కూలిపోకూడదు.
ఓకే. ఓకే.
సో ఆ చర్యలు తీసుకుని సేఫ్గా ఉన్నాను ప్రస్తుతం, ధైర్యంగా కూర్చున్నాం. ఎవరు వచ్చినా సరే అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది ఎవరన్నా వస్తే ఏమైనా ఇబ్బంది అవుతుందని, బట్ ఏమీ లేదు, ఏం క్రాక్ లేదు. బిల్డింగ్ ఎక్కడ వాల్స్ కానీ ఏంటి కానీ ఏం క్రాక్ లేదు. స్ట్రక్చర్ ఇది అబ్సల్యూట్లీ ఓన్లీ ఏంటంటే ఈ slab, that is only because of the negligence. Slab వేసినప్పుడు వాళ్ళు సరైన చర్యలు తీసుకోకుండా చేస్తేనే వస్తాయి, లేకపోతే ఇది ఏమీ కార్య ప్రసక్తే లేదు ఈ రోజుల్లో. సో ఆ ప్రాబ్లం కూడా నేను రివ్యూ చేశాను. అందరికీ కూడా నేను సలహాలు ఇస్తున్నాను. ఇవన్నీ ఏం చేస్తాను, చిన్న చిన్న వీడియోలు నేనే యూట్యూబర్ని కాదు, వీడియోలు తీసి ఈ ఫోటోగ్రాఫీలు తీసి దానికి పెద్ద నేరేషన్ ఇచ్చి ఈ మెసేజ్లు అన్నిటికీ నేను అందరికీ గ్రూప్లో అందరికీ పెడతాను.
సార్ అలాంటే మీరంటే ఈ పద్ధతిలో అంటే ఈ మీ పందిరిని కానీ లేదంటే మీ స్టాండ్స్ని కానీ అరేంజ్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ అంటే ఈ వర్క్ అంతా కూడా మీరే స్వయంగా చేసుకున్నారు.
రైట్.
అంటే దీనికంటే అంటే సింపుల్ మెథడ్ ఏమైనా ఉందా?
దీంట్లో చాలా ఆల్టర్నేటివ్స్ ఉంటాయండి. దీన్నే DIY అంటే do it yourself project అని ఎవరి ఐడియాలను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇటు వచ్చి మనకి సులువుగా అయిపోవాలి, మనకి పెద్ద శ్రమ లేకుండా ఎకనామికల్గా కూడా అన్ని విధాలుగా బాగుండాలి అంటే మనం చాలా పద్ధతులు ఉన్నాయి. నేను ఈ విధంగా చేసుకున్నాను, ముందు చెప్పినట్టుగా ఇటకలు పెట్టి చేసుకున్నాను, తర్వాత ఈ విధంగా మాడిఫై చేసుకున్నాను పైపులు పెట్టి. తర్వాత కొంతమంది నేను చూసింది ఏంటంటే PVC పైపులు పెట్టి చేసుకుంటున్నారు, అది కూడా ఐడియల్గా ఉందండి. కొంచెం జాగ్రత్తగా ఆ స్ట్రక్చర్ ఎక్కడ వెయిట్ లోడు వెయిట్ ఎక్కడ కాస్తుందో చూసుకుని మన కింద సపోర్ట్ ఇచ్చుకుని ఆ విధంగా డిజైన్ చేసుకుంటే మనకి బోల్డ్ అండ్ డిజైన్లు దొరుకుతున్నాయి యూట్యూబ్లోను. అవి జాగ్రత్తగా చేసుకుని మనం చేసుకుంటే PVC పైపులు కూడా ఎవరైనా చేసుకోవాల్సిన పద్ధతిగా చేసుకోవచ్చు అనమాట. ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. కొంచెం కాస్ట్ అన్నది మనం ఎక్కడైనా చూసుకుని హోల్సేలర్ ఎక్కడైనా దొరికితే మనకి ఈజీగా దొరికింది. రీటైలర్లో ఒకటి రెండు కొనుక్కుంటే మనకి కాస్ట్ అయిపోతుంటుంది. కొనుక్కుంటే మనకి ఆ PVC పైపులతోటి లైట్ వెయిట్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఎవరికి ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో చేసుకోవచ్చు. చాలామంది చేస్తున్నారు. ఈవెన్ వెర్టికల్ స్టాండ్లు చేసుకోవచ్చు, ఈ మొక్కలు పెట్టుకుని స్టాండ్లు చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు.
ఓకే. ఏదేమైనా సరే అంటే ఈ terrace gardening చేసేవాళ్ళు వాళ్ళు అంటే ఏ పద్ధతిలో స్టాండ్ అయినా చేసుకోండి, కానీ స్టాండ్స్ మటుకి అంటే మస్ట్ అండ్ should,
కంపల్సరీగా స్టాండ్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి క్లీనింగ్ ఈజీ, టెర్రస్ సేఫ్ కంఫర్ట్ ఉండాలి, మనకి బిల్డింగ్ స్ట్రక్చర్ దెబ్బకుండా ఉండాలి.
సేఫ్టీ కోసం అంటే కంఫర్ట్ కోసం కానీ.
తర్వాత కొంతమంది ఏమంటుంటారంటే, ఏమండి ఈ స్టాండ్లు ఈ కవర్లు ఇవన్నీ లోడ్ ఎక్కువైపోతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ నాది ఇది కాలమ్స్ మీద ఉన్న బిల్డింగ్ కూడా కాదు, మామూలుగా ఇది గోడల మీద లేచిన బిల్డింగ్ ఇది.
అంటే ఇంజనీర్లు ఏం సజెస్ట్ చేస్తారంటే కాలమ్స్ మీద మీరు స్టాండ్లు పెట్టుకోండి, అవే పెట్టండి, లోడ్ బేరింగ్ ఐడియల్గా ఉంటుంది అని చెప్తారు. లోడ్ అన్నది నా ఉద్దేశంలో అంటే నేను ఎంకరేజ్ చేస్తున్నాను కాదు, డిస్కరేజ్ చేస్తున్నాను కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ టెర్రస్ ఉంది, ఇన్ని కవర్లు పెట్టాను, ఒక 300 కవర్లు. ఇమాజిన్ ఒక్కసారి వెయిట్ క్యాలిక్యులేట్ చేయండి ఈ కవర్లో నేను టోటల్ వెయిట్ ఎంత అవుతుంది మనమే చేసుకోవచ్చు. చిన్న సింపుల్ మ్యాథమెటిక్స్, పెద్ద దీనికి మ్యాథమెటిక్స్ స్టూడెంట్ అయ్యి ఉండక్కర్లేదు. టోటల్ వెయిట్ క్యాలిక్యులేట్ చేయండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే దాని మీద ఒక హౌస్ ఆక్యుపై చేశారు అనుకోండి, ఒక ఫ్యామిలీ ఆక్యుపై చేశారు. ఆ ఫ్యామిలీ వాళ్ళకి ఎన్ని ఎన్ని ఉంటాయి, ఒక బీరో ఉంటుంది, టీవీ ఉంటుంది, 2 మంచాలు ఉంటాయి, సోఫాలు ఉంటాయి, ఇవి ఉంటాయి. వాటి వెయిట్ క్యాలిక్యులేట్ చేయండి. అందులో కంపేర్ చేస్తే దీని వెయిట్ ఎంత ఉంటుందో మీరు క్యాలిక్యులేట్, ఆల్మోస్ట్ మీకు 20-30% కూడా ఉండదు వెయిట్.
Yes
అందులో ఇంకా మనం we are going for ఈ కోకో పీట్, ఈ కొబ్బరి పీచు అవన్నీ అన్నీ వేసుకుంటున్నాం కదా, లైట్ వెయిట్ ఉంది. అంచేత అది ఒకసారి మీకు క్యాలిక్యులేట్ చేస్తుంటే మీకు ఒక ఐడియా వస్తుంది, ఒక థ్రెట్ కూడా మీకు ఉండదని నేను అనిపిస్తున్నాను. నిన్నే ఒక ఫేస్బుక్లో వాళ్ళు పోస్ట్ చేశారు, అంటే వెయిట్ క్యాలిక్యులేట్ చేశారు, ఎంత వెయిట్ అవుతుంది అని అన్నారు. అందుకోసం ఆ విషయం నాకు నిన్న దృష్టిలోకి వచ్చింది కనుక ఆ విషయం ఇప్పుడు మీకు చెప్తున్నాను. మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే తెలుస్తుంది మీకు అది ఎంత వెయిట్ పడుతుంది అన్నది. మనం కూడా రమరేమ 70 కేజీలు అంటే ఒక 3 కవర్లు, 3 కవర్లు 10 కవర్లు వస్తాయి మనకి, 7 కేజీలు కన్నా ఉండదు. అంటే మనం ఒక వెయిట్ మనం 10 సార్లు తిరుగుతాం, 10 మంది ఎక్కుతున్నారు ఇక్కడ, అంటే రమరమే 700 కేజీలు 800 కేజీలు.
yes yes sir.
అంచేత ఆ వెయిట్ నేను కాదు అని అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా పరీక్ష చూసుకుంటే అంత పెద్ద భయపడవలసిన అవసరం లేదు. బట్ చర్యలు మాత్రం చేసుకుంటూ ఉండాలి, బిల్డింగ్ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రం ముందు వర్షాలు పడుతుంటే మనం అన్ని డ్రైన్స్ కరెక్ట్గా వెళ్తున్నాయి లేదా, డ్రైన్స్ హోల్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ ఉంటాం. మొక్కలకు మట్టి నీళ్లు డ్రైనేజ్ వాటర్ చూసుకోవడానికి వీలుగా అన్ని ముందే చూసేసుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు. వర్షం పడిన తర్వాత వచ్చి ఒకసారి మాపుతోటి లాగేసుకుంటే మనకి ఏ విధమైన problem at any point of time మనకి ఏంటంటే వెట్టగా ఉండకుండా చూసుకుంటే మనకి కొంచెం శ్రమ అయినా సరే మనకి మన ఒక భయం అంటూ అనేది ఉండదు.
ఓకే సార్, మీరు అంటే మీ టెర్రస్ పైన ఉన్న ఈ పందిరిని గురించి కానీ అలానే స్టాండ్స్ గురించి తెలియజేస్తూ దాంతో పాటుగా అంటే స్లాబ్కి ఇబ్బంది కాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా తెలియజేశారు. Thank you.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.